హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పీలేరులోని ఫేమస్ అయిన హనుమంతు పిగ్ మటన్ సెంటర్కి అయితే వచ్చేసినాము. చూడొచ్చు, ఇది పంది మాంసం అయితే ముక్కలుగా అయితే కట్ చేస్తున్నారు. ఇక్కడ పంది మాంసం కేజీ మూడు వందల నలభై రూపాయలు. మీ ఏరియాలో ఎంత ప్రైస్ ఉందో కమెంట్ రూపంలో అయితే మర్చిపోకుండా తెలియజేసేయండి. ఇక్కడ కట్ చేసుకున్న పంది మాంసం ముక్కలతో అయితే ఫ్రై చేయబోతున్నాము. వీడియో చూస్తున్న లైక్ చేయండి, అట్లాగే షేర్ చేసేయండి. దీంట్లో అయితే ఇప్పుడు పసుపు వేసి ఉప్పు వేసి పంది మాంసం అయితే ఉడుకుతుంది. ఇదంతా మసాలా దినుసులు. ఇక్కడ పంది మాంసం అమ్ముతారు, అట్లాగే ఇక్కడ పంది ఫ్రై కూడా చేసిస్తారు డబ్బులకి. ఈ వీడియోలో మీకు ఒక ఛాలెంజ్, నేను ఎన్నిసార్లు పంది అన్నానో కమెంట్ రూపంలో అయితే మర్చిపోకుండా కమెంట్ చేసింది. అందుకే వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా.
బోన్లెస్ పంది కదా.
బాగుండేది.
ఇప్పుడు ఏమేసినావు అన్న దాంట్లో?
మిరియాల తెల్లగడ్డ, ఇంకా కారము, పోతే పసుపు పొడి వేయాలి.
మిరగాయల, తెల్లగడ్డ,
ఈ పంది ఫ్రై కూడా మసాలా కూడా చాలా సింపుల్ అయిన మసాలాలే. ఫస్ట్ అయితే ఉప్పేసి పసుపు వేసి అయితే ఉడకబెట్టుకున్నాడు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసినాడు.
ధనియాల,
ఇప్పుడైతే కారము ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాడు. అట్లాగే ఇందులో మిరియాల పౌడర్ కూడా వేస్తారు. మసాలాలు అయితే వేసుకునేసినాము. ఈ పంది మాంసంలో అయితే మసాలా అంతా బాగా కలుపుకునేయాల. మసాలా అయితే బాగా కలుపుకునేసినాము. మూత పెట్టేసి ఇది ఒక పది నిమిషాలు అయితే కుక్ అవ్వాలన్నమాట స్లో ఫ్లేమ్లో. నీళ్ళు ఇంకిపోయే వరకు అయితే పంది మాంసం అనేది ఫ్రై చేసుకోవాలంట. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఈ పంది మాంసం చూసినప్పటి నుంచి పంది పంది అనాలనిపిస్తుంది. తప్పుగా అయితే అనుకోవద్దండి, పంది అనేది ఒక ఎమోషను. ఫ్రైలో చూసినట్టయితే నీళ్ళు అయితే ఇంకా ఉన్నాయి, అవంతా డ్రై అయిపోవాలా.
దాంట్లో ఈ మసాలా అంతా వేస్తారా?
ఇక్కడ చూడొచ్చు మీరు మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, కారము, అట్లాగే పసుపు, సాల్ట్, మిరియాల పౌడర్ అనమాట.
ఉప్పు, పసుపు, ఉప్పు, పసుపు, మిరియాల పౌడరు, తెల్లగడ్డ, తెల్లగడ్డ పేస్ట్.
సింపుల్గా ఉంటుంది రెసిపీ అనేది. పందిళ్ళని అయితే వీళ్ళే పెంచుతారనమాట ఊరు అవతల. పెంచిన పందిళ్ళని అయితే నీట్గా ఇక్కడైతే ఫ్రెష్గా కట్ చేసి అయితే అమ్ముతుంటారు. స్టార్టింగ్లో చెప్పినాను కదా, వీళ్ళ దగ్గర పంది మాంసం కేజీ మూడు వందల నలభై రూపాయలు.
ఇప్పుడైతే పంది ఫ్రై రెడీ అయిపోయింది.
ఈ వీడియో దీని చాలా దూరం నుంచి అయితే ట్రావెల్ చేసి అయితే వచ్చినాను.
గ్రేవీ ఎంత
నా కష్టం అయితే గుర్తించండి. అట్లాగే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేసేయండి మర్చిపోకుండా.
పంది ఫ్రై ఫ్రై
పంది మాంసం అనేది బాగా ఫ్రై అయిపోయింది, చూడొచ్చు మీరు.
ఎంత ఒక ఇవి వచ్చేసి కదా కేజీ లెక్కన కేజీ కేజీ మూడు వందల నలభై రూపాయలు అంట.
కలర్ కూడా చేంజ్ అయింది, నీళ్ళంతా ఇంగిపోయింది అనమాట.
అక్కడే ఫ్రెష్గా కట్ చేసి చేస్తారు.
పంది మాంసం అక్కడే ఫ్రెష్గా కట్ చేసి అయితే ఇక్కడ ఫ్రై చేసి అయితే అమ్ముతుంటారు. మీకు వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.